మన పనులన్నీ టయానికి అయిపోయి మనం పీస్ఫుల్గా మన సెల్ఫ్ కేర్ పాటించాలంటే మెయిన్ మనం ఒక ఫోర్ టిప్స్ అయితే ఫాలో అవ్వాలండి. నాకు తెలిసినవి, నేను ఫాలో అయినవి అయితే మాత్రం మీకు చెప్తా. నేను ఎవరి దగ్గర చూసినవి కాదు, ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు. రీసెంట్గానే బాబుని స్కూల్ జాయిన్ చేసాం, బాబు అయితే ఇంట్లోనే ఉంటున్నాడు. వాళ్ళిద్దరిని మెయింటైన్ చే వాళ్ళిద్దరిని మేనేజ్ చేస్తూ పనులన్నీ ఎలా మెయింటైన్ చేస్తాను, ఇల్లు చక్కగా ఎలా పెట్టుకుంటాను అనేది మీకు నేను రాగానే చెప్పేస్తాను. అది మీరు అర్థం చేసుకుని అది ఫాలో అయినట్లయితే మనకి మనం ఒక వన్ అవర్ అయినా సెల్ఫ్ కేర్ ఫేస్ ప్యాక్లు కానీ హెయిర్ ప్యాక్లు కానీ వేసుకుంటూ మన సెల్ఫ్ కేర్ అనేది మనం తీసుకోవడానికి ఎక్కువ టైం ఉంటుందని నా ఒపీనియన్. ఫస్ట్ నేను చేసేది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేవడం. ఇంతకు ముందు అయితే నేను సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి లేచేదాన్ని. పనులన్నీ అవి ఇవి, కానీ ఏంటంటే నాకంటూ నేను ఒక సమయం కేటాయించుకోవడానికి కానీ యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఆశ ఎప్పటి నుంచో ఉండేది. కానీ ఆ ఆశ ఆశగా ఉండిపోయింది. ఎందుకంటే ఈ పనులన్నీ అయ్యేసరికి నాకు పన్నెండు పదకొండున్నర టైం అయిపోయేది. నేను పని ఏం చేసుకోలేకపోయేదాన్ని, యూట్యూబ్ వీడియోస్ తీయడం కానీ ఎడిట్ చేయడం ఏం చేయలేకపోయేదాన్ని. కానీ నేను ఈ పనులలో ఈ అప్పుడు ఏం స్టార్ట్ చేశానంటే ఫైవ్కి లేవాలి, ఫైవ్ థర్టీ ఆ టైంకి లేస్తే మనకు త్వరగా పనులన్నీ కంప్ ఒక వన్ అవర్ ముందే లేవడం వల్ల ఏంటి, మనకి పనులన్నీ కొంచెం త్వర ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి కదా, పీస్ఫుల్గా కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి ఫైవ్ థర్టీకి లేవడం, ఫైవ్కి లేవడం. ఫ్రైడే అయితే ఫైవ్కే లేస్తా. ఫ్రైడే కానీ సాటర్డే కానీ థర్స్డే కానీ ఈ త్రీ డేస్ ఫైవ్కే లేస్తా. మిగతా రోజులు సండే కూడా ఫైవ్కే లేస్తాను, ఎందుకంటే చర్చికి వెళ్తాం కదా. మిగతా ఒక two days five twenty five ten అలా లేస్తాను, కానీ మిగతా రోజులైతే ఫైవ్కి షార్ప్గా లేచేస్తాను. దానివల్ల నాకు పనులు త్వరగా అయిపోతాయి. లేచిన వెంటనే కొంతమంది ఏంటి అద్దంలో వాళ్ళ ముఖం చూసుకోవడం ఇలాంటి ఇలాంటివి చేస్తారు కదా, నేనైతే అలా చేయను ఫ్రెండ్స్. లేచిన వెంటనే కొంచెం ప్రేయర్ చేసుకోవడం, ప్రేయర్ చేసుకుని బయటకు వస్తా. వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా డీటాక్స్ వాటర్ అనేది తాగుతాను. అది రోజుకు ఒక ఫ్లేవర్ తాగుతా, ఇదే తాగుతారని చెప్పలేను, కానీ డిపెండ్స్ మన ఇంట్లో ఏమున్నాయి దాన్ని బట్టి నేను చూసుకుని అయితే ప్లాన్ చేసుకుంటా. థర్డ్ వచ్చేసి లేచిన డీటాక్స్ వాటర్ తాగేసిన తర్వాత గదులన్నీ ఊడ్చేసుకుని వాకులు ఊడ్చేసుకుని ముగ్గు వేసేసి కిచెన్లోకి వస్తా. మళ్ళీ కిచెన్లోకి వచ్చి చిన్న చిన్న టిఫిన్ చేసేయడం ఇవన్నీ వంట కర్రీ వండేస్తా. అప్పటికి కర్రీ వండేసిన తర్వాత ఆద్యకి టిఫిన్ ఇచ్చేస్తాం, తినేస్తుంది. ఆమెకు జడేసేసి రెడీ చేసి స్కూల్కి పం స్కూల్కి పంపించేస్తా. ఇట్లాగైతే మార్నింగ్ రొటీన్. అక్కడికి మ్యాక్సిమం ఆమె స్కూల్కి వెళ్ళేసరికి నాకు చాలా వరకు పనులు అయిపోతాయి. తర్వాత స్కూల్కి దింపేసి వచ్చేసి తర్వాత థర్డ్ టిప్ ఏంటంటే ఫ్రెండ్స్, మీ వారు కానీ పిల్లలు కానీ అత్త మామలు ఎవరుంటే వాళ్ళు వాళ్ళు కానీ మనం కానీ ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే పెట్టాలి. అలా పెడితేనే ఇల్లు నీట్గా ఉంటుంది, మనకి కొంచెం పని తగ్గుతుంది, టైం సేవ్ అవుతుంది కదా. ఎందుకంటే వాళ్ళు ఒక దిక్కుని తీసి ఇంకొకటి పెడతారు, ఇంకొక దిక్కు తీసి ఇంకొకటి పెడతారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే మన అవి సర్దడంలోనే మన టైం మొత్తం అయిపోద్ది. కబోర్డ్లో బట్టలైనా సరే మనం తీసిన ప్లేస్లో మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టేటప్పుడు అవి ఏ ప్లేస్లో ఉన్నాయి ఆ ప్లేస్లో ఆర్గనైజ్ చేసుకుంటే మాత్రమే మన పని అనేది తగ్గుతూ ఉంటుంది. ఇది కూడా మెయిన్ టిప్ ఫ్రెండ్స్. చాలామందికి ఇక్కడ చాలా టైం అయిపోద్ది. ఫోర్త్ టిప్ ఏంటంటే ఫోన్ ఫ్రెండ్స్. ఫోన్ అనేది మన పని మొత్తం అవ్వే వరకు ఫోన్ అనేది అస్సలు చూడకూడదు. కొంతమందికి ఇంపార్టెంట్ అనే ఉంటాయి, వాళ్ళు మనం ఏం చేయలేం. కానీ ఎక్కడి వరకు ఇంపార్టెంట్ అక్కడ వరకు చూసుకుని ఫోన్ పక్కన పెట్టేసి మనం పని చేసుకుంటే ఫోన్ మనకి సమయం ఎక్కువ మిగులుతుంది. లేదంటే ఆ ఫోన్ చూస్తే ఒకసారి యూట్యూబ్ ఆన్ చేసి చూద్దామంటే ఒక రీల్ కనిపిస్తుంది. ఆ రీల్ ఇలా ఇలా స్క్రోల్ చేస్తుంటే ఒకదాని తర్వాత ఒకటి అయిపోతుంటే మనకి తెలియకుండానే ఆటోమేటిక్గా మన టైంలో ఒక టూ త్రీ అవర్స్ ఫోన్లోనే వెళ్ళిపోతాయి. అలా కాకుండా ఈ నాలుగు విషయాలు మీరు ఆలోచించినట్లయితే ఖచ్చితంగా మీకు డేలో మీ సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి మీకు one and half hour two hours ఖచ్చితంగా మిగులుతాయి. ఏమంటారు మీరు? నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను చెప్పిన కరెక్టా కాదు, ఇది ఫాలో అయితే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Bye bye.